ఫ్రెండ్స్, మొత్తానికి టాప్ వ్యూకి అయితే వచ్చేసినాము. చూడండి, ఇది కిల్లా పైన ఉన్నటువంటి టాప్ వ్యూ. చూడండి, ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది మనకి, ఒక గుడి కూడా ఉంది, శ్రీకృష్ణదేవరాయలు కట్టినటువంటి గుడి. చూడండి, లోపల మొత్తం అంతా తవ్వేసినారు, నిధుల కోసం మొత్తం తవ్వేసినారు అనమాట. దొంగలు ఎక్కడ కూడా వదలరు. చూడండి, రండి చూపిస్తా. కిల్లా ఇది కింద అనమాట. సో అప్పట్లోనే చూడండి, ఇది బాల్కనీ, అప్పట్లో కట్టినటువంటి బాల్కనీ. ఇక్కడికి వచ్చి రాజుల వారు ఇక్కడంతా ఇక్కడ కట్టినటువంటి చూడండి, ఇక్కడ కళ్యాణ కట్ట. సో సైనికులు ఇక్కడంతా ఉండేవారేమో, ఇక్కడికి వచ్చి ఏం జరుగుతుంది కోటలోని అబ్జర్వ్ చేసేవారేమో. టాప్ వ్యూ ఇది, టాప్ వ్యూకి అయితే వచ్చేసినాము. చూడొచ్చు మనము కిల్లా పైన ఎలా ఉందనేది మొత్తం వ్యూ. చూడండి కిల్లా ఎలా ఉందో చూడండి. చు చుట్టుపక్కల మొత్తం అంతా కూడా కొండ ప్రాంతాలే ఉన్నాయి. సూపర్గా ఉంది, Penukonda మొత్తం కనపడుతుంది ఇక్కడికి. కిల్లా టాప్ వ్యూలో అయితే ఉన్నాము.